విద్య తల్లి, విద్య తల్లి, హ్యాపీ బర్త్డే. ఇప్పుడే నిద్ర లేచావా తల్లి? పద, స్కూల్ టైం అవుతుంది కదా, రెడీ అవుదు కానీ పో ఇంకా. పోమ్మా, స్కూల్లో పిల్లలందరికీ చాక్లెట్లు ఇవ్వాలి కదా, నువ్వు ఇవ్వవా? ఇస్తావా? సరే పద పద. పద విద్యమ్మా.
ముడేసాక చేస్తా ఆగు. అరే అరే, ఈ పిల్లలు ఊడిపోయినాయి జ్యోతి. అది ఇవి వద్దమ్మా, అది పెడదాం. పూలు తేని నాన్న పూలు తెచ్చాక.
వెనక్కి తిరుగు.
జ్యోతి, చెవులు ఇచ్చాను కదా జ్యోతి అప్పుడు. ఏం చేసా కట్ చేయి.
అమ్మా. అమ్మా.
ఏ జ్యోతి?
అమ్మా.
అసలు అట్టకూడదమ్మా నేను.
దాంట్లో మూడు పక్క ఫినిష్లు ఉన్నాయి చూడు, సన్నయి.
దేంట్లో?
దాంట్లోనే.
ఇలాంటిది ఇంకో బాక్స్ ఉందా?
ఆహా, దీంట్లోనే ఉన్నాయి చూడక్క, మూడు ఉన్నాయి పూల పక్క పెన్సిల్.
ఆడ ఉన్నాయే.
వీళ్ళు ఎత్తట్లేదు సార్. హలో.
నెట్ లేదేమో మీ నాన్నకు.
నాన్న, నా కాల్ వస్తూనే ఉంది, నువ్వే ఎత్తట్లేదు. నెట్ ప్రాబ్లం, నెట్
రింగ్ అవుతుందా కాలింగ్ అని వస్తుందా చూడవే.
ఇది పెట్టి కట్ చేయి.
నెట్ ఆన్లో లేదా?
నువ్వు చూడవే.
కింద పడింది అట్లా కట్ చేయి.
జమ్మ దీని మీద బరువు పెట్టమాకు దయచేసి. ఎత్తిందా? రింగ్ అవుతుందా కాలింగ్ అని వస్తుందా చూడు.
కాలింగ్ అనే వస్తుంది.
మరి రింగ్ నెట్ లేదు, ఆపు ఇంకా.
రేయ్.
రెండు పెట్టినాడు.
ఫోన్ చేసి నాకు ఇస్తాను నాకు తర్వాత నాకు ఫోన్ చేసి.
బావ ఫోన్ చేశాడు.
ఎవరికి, నీకా?
కేక్ తినుకో.
ఇప్పుడు
చెప్పకుండా వెళ్ళావు. అది పైకి లేపు.
ఆగు.
హలో.
ఇదిగోండి రా, మా అమ్మాయి బర్త్డే లైవ్లో చూడండి.
ఆ అమ్మాయికి ఆగు, ఇప్పుడు
ఆగా.
ఆగు.
ఆగు, ఇప్పుడు కాదమ్మా.
ఆగు.
ఇదిగో.
సాయి, కొంచెం పక్కలు.
ఉండు, డాడీకి పెడతాడు అది. ఆగు ఆగు, నువ్వు పెట్టకు.
అది ఆడ పెడతాను.
ఆగు.
ఆ కేకే బట్టలు
మణికంఠ.
ఆగు నాన్న, ఇస్తారు తర్వాత మీకే నీకోసమే రాదురా.
అయ్యా నీకోసమే సెలెక్ట్ చేసి తీసుకొని వచ్చాను, ఆగు. కేక్ కటింగ్ అయిపోగానే నీకే ఇచ్చేది. ఆంటీ వాళ్ళు రాని.
ఆగిపిస్తాను.
పర్లేదులే, వాళ్ళు చూసుకుంటారులే.
ఇప్పుడు తీ జ్యోతి, ఇప్పుడు తీ జ్యోతి.
సరే నేను మాట్లాడతాను కానీ ఏదో అడుగుతాను కానీ డాక్యుమెంట్స్ తీసుకున్నావా?
ఏ క్యాండిల్ రా, అరే తీసుకుందు ఆగు నాన్న.
పెట్టినట్టు పెట్టు. అబ్బో నా తల్లి, నా బంగారమే.
ఏయ్ మళ్ళీ
మళ్ళీ సరిగ్గా పెట్టు విద్యమ్మ.
మళ్ళీ సరిగ్గా డాడీ.
అంటే ప్యానల్ అయిపోద్దా? పక్కాగా అయిపోద్దా?
వెరీ గుడ్. ఇది నాకు దండం పెట్టు.
సరే వన్ సైడ్ ఇంకా పెండింగ్ ఏంటంటే మర్చిపోయి నీకు వెంకట
ఎన్ని అడ్డలే
లేనానా ఇచ్చే తల్లి. ఇటు చూడమ్మా, కిందికి నాకెళ్ళి చూడమ్మా, ఫోన్ తల కిందికి దింపు.
అన్న ఒక్క ఫోటో ఆగు.
Very good.
అక్క నువ్వు కూడా వెళ్ళి ఇంత ఫోటో దిగా.
తీస్తాను.
ఓకేనా, అయిపోయిందా?
పూసి పో, నువ్వు నువ్వు బా పూసి.
సరే పదిహేను రైట్.
వద్దులే ఆగు. పూసి నువ్వు
ముఖం కవర్
పోతున్నా.
దీన్ని కొంచెం జాగ్రత్తగా చేయండి.
చేసుకున్నాడు ఆయన. అది పడదులేండి, అది పడదులేండి.
అదే చేశాను. పడదు పడదులే పడదులే.
అది టేబుల్ సరిగ్గా లేదండి లేండి సార్. ఇదిగో ఈడున్నాడు కాబట్టి ఇటు కదిలీటానికి.
విని నువ్వు నిలబడిపోనా, నా చెల్లికి నేను ఫోటో తీస్తాను.
అక్షంతలే సరే కూర్చో, ఇందాక కూర్చో.
ఆగు లాస్ట్లో ఆగు.
ఆగు, ఇప్పుడు కాదు ఆగు.
సరిగ్గా బాస పట్లేసి,
లాస్ట్లో నువ్వు అన్న ఇద్దరు కూర్చుందరు కానీ ఆగండి.
సరే.
బాస పట్లేసి కూర్చో.
ఇది పడిద్ది మా తెలియట్లేదు.
పడదులే,
ఒరే ఈడు చూడు.
పడదులే.
సరే
అరే చాకుందిరా, చాకుది
ఆడ కూర్చో, ఆడ కూర్చో, కూర్చో, ఆడ కూర్చో,
కూర్చొని అట్లా కూర్చోవి, సరిగ్గా కూర్చో.
సరేలే, అటు ఇంకా మంచిగా కూర్చో,
కొంచెం అక్కడ
అటు కూర్చో.
బాస బట్టలు వేసుకో.
కూర్చొని అది పట్టుకున్నా పడకుండా ఏం కాదు కానీ.
మంచిగా కూర్చో నాన్న. ఆగు ఆగు,
విద్యాదానం పెట్టు. ఇటు చూడు నాని.
సాయి ఆగు ఒక్క ఫోటో.
నువ్వు అవసరం లేదు తీకో చెప్తా.
నువ్వు ఇటు చూస్తే మేమే తీసుకుంటా.
చెయ్యి తీకో. ఇద్దమ్మ ఇటు చూడమ్మా, ఇటు రాగోచ్చు.
నా తీస్తావా ఫోటో?
నాకు మంచిగా చూడయ్యా,
పో.
మంచిగా చూన్నాను. పడదులే.
హలో, చెప్పండి. వినిపిస్తుంది, చెప్పండి.
ఫోటో తీసేటప్పుడే ఫేస్ ఎట్ట పడుతుంది. సరే
అంతే, జస్ట్ ఒక నాలెడ్జ్ ఉంది కదా, వాళ్ళు అడుగుతారు, జస్ట్ ప్యానల్ చూసుకుంటాను.
బాగలేదులే బాబు.
నేను రేపు పంపిస్తాను, రేపు మార్నింగ్ కల్లా.
మన ఎక్కువ ఏమైంది?
విద్య నమస్తే పెట్టు, నమస్తే పెట్టు.
బొడ్లు కదా.
లేదన్నా.
హ్యాపీ బర్త్డే టు నాన్న. Thank you నీకు, thank you.
అక్క నువ్వు అది ఎలిగి క్యాండిల్ ఎలిగి.
ఈ చెల్లెలు.
వెలిగించు.
తీసి మళ్ళీ పెట్టొచ్చు కదా బాబాయ్, డిజైన్ మొత్తం వేస్ట్ అయింది.
ఒకసారి లైట్లు ఆపితే పోయిందిగా.
లైట్.
ఒక నిమిషం ఆగు. లైట్
లైట్ ఆపేయండి, లేకపోతే మళ్ళీ అతను
లైట్ ఆప్.
పేరు కనపడదు బాబాయ్. ఓకే,
ఆ బైక్ వరకు తీసే, లేకపోతే ఇన్ని తీదిగురా.
క్యాండిల్కి అయిపోయిన తర్వాత ఉండు.
అది వాడికిచ్చే.
బైక్ పక్కన పెట్టు, చాక్లెట్లు పక్కన.
లైట్ ఆపేది.
లైట్ ఆపేది.
ఇక్కడ చూడు.
అటవే.
ఏడని స్విచ్.
ఇంకంతే.
అదే.
ఫస్ట్
అది త్వరగా ఇది.
ఇదే తల్లి, ఆపమ్మా. ఊఫు.
ఊపు ఊపు.
ఇదే ఊఫు.
ఆగు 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 ఆగు.
Happy birthday to you.
Happy birthday.
అది ఓపెన్ తిరగాలి, అది ఓపెన్ అవ్వాలి.
ఓపెన్ అయిందిలే.
ఊపు, ఊదు ఊదు.
విద్య, ఊపు.
గ్లో అయిన తర్వాత కాదు.
ఆగు తల్లి, ఓపెన్ అయింది, ఆగమ్మా. అది అవ్వాలి.
అదిగో ఇప్పుడు ఇప్పుడు
ఊపు.
Happy
అది వెనక్కి నెట్టు, వెనక్కి నెట్టు.
అది తిరగడానికి లేదు పాపం.
birthday to you Vidya.
విద్య, ఊపు. ఊదు.
అది తిరగాలి, రొటేట్ అవ్వడానికి లేదులే అన్నీ ఉన్నాయి.
ఇప్పుడు ఊదు, ఇప్పుడు ఊదు, ఊదు.
ఊపు తల్లి, ఊపమ్మా.
ఊదు.
గట్టిగా రాయిపోతాయి.
అయిపోయింది.
యశ్, నువ్వు విని, నువ్వు ఊదు నాన్న.
అది అది
అదే.
ఓయ్.
అరవనికే గట్టిగా వస్తుంది ఊపిరి కదా.
అది రొటేట్ అయ్యిద్ది యాక్చువల్గా అయితే కదా.
స్టిల్గా
కట్ చేయని ఇంకెందుకు, అది ఆడబెట్టి రొటేట్ అయ్యిద్ది.
Chocolate.
అరే నీ బైక్ తీసుకో, నీ బైక్ నువ్వు తీసుకో.
కట్ చేయి తల్లి.
ఇదే ఫస్ట్ కట్ చేయి బొమ్మ, తర్వాత తీసుకుంది కానీ.
కుడి చేత్తో, కుడి చేత్తో.
ఈ చేతి అమ్మా, ఈ చేయి పట్టుకో ఇట్లా.
Happy birthday to you
Happy birthday to you.
Vidya.
Happy birthday to you.
Smile ఇయ్యాలి విద్య.
Birthday to you, dear.
Smile ఇక్కడ.
పెట్టు.
Bless you.
అయ్యా, ఏదో ఒకటి.
తీసి తీసి పెట్టేసి.
May God bless
ఆ స్టూల్ తీసి, స్టూల్ తీసేసి ఎత్తు.
birthday to you.
First
వెనక పెట్టు.
అన్నకు పెట్టమ్మా ఫస్ట్.
ఫస్ట్ అన్నకు తినిపించు.
అన్నకు పెట్టమ్మా, అన్నకు పెట్టు.
ఏ ఎడం చేయక.
అన్నకు పెట్టు. ఈ చెయ్యమ్మా, ఈ చెయ్యి. అన్నకు పెట్టమ్మా, అన్నకు పెట్టు.
అటు చూడు, అటు చూడురా,
అమ్మా.
వాడు కేక్ కోసం.
అటు చూడు, అటు అటు.
ఇంకా ఇవన్నీ తీసుకో, ఇంకా తీసుకోండి.
లక్కీ, నువ్వు వెళ్ళు నాన్న, నువ్వు వెళ్ళు.
ఇవన్నీ తీసుకో.
ఇద్దరు ఒకసారి.
ఒక బాక్స్
విద్య, అక్కకు తినిపించు.
విద్య,
అమ్మా అదిగో అంకుల్కి వెళ్ళంటే చూడు తల్లి.
తినేది కాదు.
ఇద్దరు.
విద్య, అక్కకు తినిపించు.
డాడీ ఆగు, డాడీ ఆగు, డాడీ డాడీ ఆగు.
ఇన్ని ఇటంట చూడు అంకుల్కి. కూర్చో ఇట్లా, మోకాళ్ళ మీద కూర్చోనా? మోకాళ్ళ మీద ఇట్లా కూర్చోవాలి.
ఇట్లా ముందుకి.
ఇట్లాయా, ఇట్లా.
జాగ్రత్త. అట్ట.
చిన్నగా అంకుల్కి వెళ్ళంట చూడు.
నువ్వు చెల్లెలు కట్టు. నువ్వు అక్క నీకు పెట్టిందా? చెల్లెలు పెట్టిందా? నువ్వు చెల్లెలు పెట్టు.
చెల్లికి నువ్వు పెట్టానా? చెల్లికి నువ్వు పెట్టు.
నువ్వు అది అక్కడ పక్కకి
లక్కీ, ఈడ కూర్చో, లేకపోతే చైర్లో కూర్చో. కూర్చో, ఏం కాదు.
ఇద్దరు అక్కడ జస్ట్.
ఇద్దరా?
అందుకని కొంచెం పీస్ వేసేసి.
అదే అంతే.
ఇటు చూడమ్మా, ఇటు చూడండి ఇంకా. అంటే బాగా పడుతుంది.
ఇటు చూడు.
ఇట్లా తల్లి, ఇదిగో ఇట్లా అమ్మా.
ఆ, సరే సరే.
అరే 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 అరే.
అట్లా కాదు నాన్న.
అరే తినేరా అది. తినే.
అట్లా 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 అట్లా.
అది తినే.
నువ్వు కూడా తల్లి, ఇదిగో ఇట్లా.
బిడ్డ, ఇదిగో తాళి చేతిలో. హాయ్.